ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సీనన్న దగ్గరికి పోయేది, నన్ను చేరదీసి తన కొడుకుగా భావించి ఎందుకో నా పట్ల అట్లుండి నేను కూడా ఆ గురుభక్తి. ఈరోజు ఈ కాలేజీ ఉందంటే నేను ఊహించలే. సార్ నాకు ఐటీఐ ఉంది, పాలిటెక్నిక్ కాలేజ్ పెడతా అంటే పాలిటెక్నిక్ పెట్టొద్దు, ధైర్యం చేయి ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టని చెప్పడం జరిగింది. కాబట్టి నేనున్న రోజులు, కాలేజీ ఉన్న రోజులు జైపాల్ రెడ్డి జ్ఞాపకాలు ఈ కాలేజీలో ఎప్పటికీ ఉంటాయని తెలియజేస్తూ ఈ మీటింగ్కి వచ్చిన మీ అందరు కరిపండుగ అంటే కాకైనా బయటికి వెళ్ళదంటారు, కానీ ఇంతమంది మా పిలుపు మేరకు వచ్చినందుకు మరొకసారి ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు తొలిసారిగా ఎన్నోసార్లు పెద్దలు జైపాల్ రెడ్డి వెంబడి పనిచేసిండు రాజేశ్వర్ గౌడ్ గారు. మా మిత్రపక్షం కాబట్టి 2-3 ఎన్నికల్లో కలిసి పనిచేసినాం. 2 నిమిషాలు రాజేశ్వర్ గౌడ్ అన్న మాట్లాడిన తర్వాత మా నెక్స్ట్ ఇద్దరు మాట్లాడి మంత్రి ఒక్క నిమిషం. అయితే మా బావ వియ్యంకుడు పండగ పూట పిలిచిండు మర్యాద చేయాలి కాబట్టి మా బావగారు తెలంగాణ రాష్ట్ర తొలి సంగీత నాటక అకాడమీ చైర్మన్ గారు. నేను మాజీ ఆనందాల స్కూల్ బావ, అందుకే నీ జీవితాంతం తొలి కాబట్టి 2 నిమిషాలు మీరు మీకున్న అనుబంధాన్ని చెప్పి తర్వాత మంత్రివర్యులు మాట్లాడతారు.
సభాధ్యక్షులు గౌరవనీయులు JPNC Ravikumar గారు, తెలంగాణ ఉద్యమంలో బ్రహ్మాండంగా నడిచిపోయి మహబూబ్నగర్నే ఎంతో అందంగా తీర్చిదిద్దినటువంటి, ఎన్నో సేవలు అందించినటువంటి మాజీ మంత్రి శ్రీనివాసరెడ్డి గౌడ్ గారు, మరి పెద్దలందరికీ చెప్తూ పోతే అందరి పేర్లు అవుతాయి కనుక చైర్మన్ గారు ఉన్నారు, గౌడ్ గారు ఉన్నారు, అందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జైపాల్ రెడ్డి గారంటే మహబూబ్ నగర్ జిల్లాకే కాదు, యావత్ దేశానికి కూడా ఒక మాణిక్యం లాంటి వాడు. వికలాంగుడై ఉండి కూడా సకలాంగుని మాదిరిగా చిన్న వయసులోనే ఉస్మానియా యూనివర్సిటీలో యువ విద్యార్థి రాజకీయాల్లో కూడా నంబర్ 1గా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి గారి 82వ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినందుకు మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా జైపాల్ రెడ్డి గారు బ్రతికుంటే ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ తెలంగాణను చూసి చాలా సంతోషపడేవాడు, ఇంకా మార్గదర్శకంగా మనకు ఉండేవాడు. అలాంటి జైపాల్ రెడ్డి గారు మహబూబ్నగర్ జిల్లాకే తలమాణిక్యం లాంటి వాడు. మరి బెస్ట్ పార్లమెంటేరియన్గా, ఒక మంచి నాయకునిగా ఎన్టీ రామారావు గారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి వెంబడుండి మళ్ళీ ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రి చేయడంలో కూడా గొప్ప పాత్ర పోషించినటువంటి మహానాయకుడు జైపాల్ రెడ్డి గారు. వారు లేనటువంటి కొరత ఈరోజు మనకు కనిపిస్తుంది. అయినా వారి అడుగుజాడల్లో మనమంతా నడవాలని, మరి ఈ యొక్క రాష్ట్ర దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ఎవరంతకు వాడు తమ కృషి తాము చేయాలి. దేశం బాగుపడాలంటే ఏం చేయాలి? రాజకీయ నాయకులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కాదు, ఒక ఉపాధ్యాయుడు తన వృత్తిని సరైన రీతిలో చేయాలి. ఒక వ్యవసాయదారుడు మంచి పంటలు తీయాలి. ఒక రాజకీయ నాయకుడు ఈ దేశాభివృద్ధికి బాటలు వేయాలి. ఎవరు చేసే పని వాడు కరెక్ట్గా అంటే మనస్పూర్వకంగా పనిచేస్తే ఈ దేశం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుందన్నటువంటి విశ్వాసం కలిగిన వాడిని. మరి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ చిరకాలం జైపాల్ రెడ్డి గారి జ్ఞాపకాలు మన జీవితంలో ఉంటాయని చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.